బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్ర బడ్జెట్పై ఆయన స్పందిస్తూ బడ్జెట్లో రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా తెలంగాణ పట్ల కేంద్రం కక్షపూరితంగా వ్యవహరించినట్లు రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇస్తే తమకు అభ్యంతరం లేదని, పునర్విభజన చట్టం తెలంగాణకు వర్తించదా అని ప్రశ్నించారు. తెలంగాణకు అవసరమైన నిధులు ఇవ్వాలని స్వయంగా ప్రధానికి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి, రీజనల్ రింగ్ రోడ్డుకు నిధులు కేటాయించకపోవడం విచారకరమని పేర్కొన్నారు. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వ వివక్షకు వ్యతిరేకంగా రాష్ట్ర హక్కులను కాపాడేలా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెడతామని రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ 2047 బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్ష ప్రదర్శించడం కాదు, కక్షాపూరితంగా వ్యవహరించడంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. బడ్జెట్ మొత్తం సారాంశాన్ని చూస్తే మొత్తం బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మించడానికి, ఆంధ్రప్రదేశ్కు పోలవరం నిర్మించడానికి ఎన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్కు నిధులను కేటాయించాలనో అన్నిటికీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని ప్రస్తావిస్తూ ఆ నిధులు కేటాయించడానికి ఒక అవకాశంగా తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే నిధులను ఆంధ్రప్రదేశ్కు ఎందుకు ఇస్తున్నారని మేము అడగడం లేదు. పునర్విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇచ్చినప్పుడు పునర్విభజన చట్టంలో భాగంగా తెలంగాణకు నిధులు ఇవ్వాలన్న బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి లేదా? సాగునీటి ప్రాజెక్టులలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు కేంద్ర ప్రభుత్వం పోలవరంకి ఏ విధంగా నిర్మాణానికి సహాయం అందిస్తున్నారో ఆ విధంగా నిధులను కేటాయించాలన్న ఆలోచన కానీ, మీకు నమోమి గంగే.